దేశాన్ని ఒక్కసారిగా కుదిపేసిన విషాద ఘటనలో 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం వెలువడడంతో దేశమంతా శోకసంద్రంలో మునిగిపోయింది. ఈ ఘటన ఎక్కడ జరిగింది అన్న దానికంటే ఎందుకు ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ జరుగుతున్నాయన్న ప్రశ్న ఇప్పుడు ప్రజల మనసుల్లో బలంగా వినిపిస్తోంది. ఒక్కసారిగా జరిగిన ఈ ఘోర ఘటనలో కుటుంబాలు తల్లిదండ్రులను, పిల్లలను, అన్నదమ్ములను కోల్పోవడంతో ఆవేదన అంతా ఇంతా కాదు. సమాచారం అందుకున్న వెంటనే ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు తన సంతాపాన్ని తెలియజేస్తూ ఈ విషాద ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఈ బాధను భరించే శక్తి కలగాలి అంటూ ప్రధాని తన సందేశంలో పేర్కొన్నారు. అలాగే గాయపడినవారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ ఘటనపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించింది. పరిస్థితిని సమీక్షించేందుకు సంబంధిత శాఖలతో అత్యవసర సమావేశం నిర్వహించింది. బాధితులకు తక్షణ సహాయం అందేలా అధికారులను ఆదేశించింది. సహాయక చర్యలు వేగవంతం చేయాలని, ఎలాంటి నిర్లక్ష్యం జరగకుండా చూడాలని స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రతిసారి విచారణ కమిటీలు, నివేదికలు వస్తుంటాయి. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఇవి ఎందుకు మళ్లీ మళ్లీ జరుగుతున్నాయి? భద్రతా ప్రమాణాలు సరైనవా? ముందస్తు హెచ్చరికలు ఎందుకు పనిచేయడం లేదు అనే ప్రశ్నలు ప్రజల్లో తీవ్రంగా వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో కూడా ప్రభుత్వంపై బాధ్యత కోరుతూ ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ప్రతిపక్షాలు ఈ విషాదాన్ని రాజకీయ కోణంలో కాకుండా పరిపాలనా వైఫల్యంగా చూస్తున్నాయి. ఇంత పెద్ద ప్రాణనష్టం జరిగినా ఇప్పటికీ వ్యవస్థ మారలేదా అని ప్రశ్నిస్తున్నాయి. అలాగే బాధిత కుటుంబాలకు కేవలం సంతాప ప్రకటనలు కాకుండా దీర్ఘకాల సహాయం అందించాలని డిమాండ్ చేస్తున్నాయి. మరోవైపు ప్రభుత్వ వర్గాలు మాత్రం సహాయక చర్యలపై దృష్టి పెట్టామని చెబుతున్నాయి. బాధిత కుటుంబాలకు పరిహారం, వైద్య సహాయం, పునరావాసం వంటి అంశాలపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేస్తున్నాయి. అయితే ప్రజల మనసుల్లో ఉన్న భయం మాత్రం తీరడం లేదు. మరుసటి ఘటన ఎవరి జీవితాన్ని తీసుకుంటుందో అన్న ఆందోళన దేశవ్యాప్తంగా కనిపిస్తోంది. ఇలాంటి విషాద ఘటనలు దేశాన్ని ఒక్క క్షణం ఆగి ఆలోచించేలా చేస్తున్నాయి. అభివృద్ధి, వృద్ధి, రికార్డులు అన్నింటి మధ్య మనుషుల ప్రాణాలకు ఎంత విలువ ఇస్తున్నాం అన్న ప్రశ్న మళ్లీ ముందుకు వస్తోంది. భద్రతా వ్యవస్థల్లో లోపాలు ఉంటే వాటిని సరిదిద్దే బాధ్యత ప్రభుత్వాలదే అని ప్రజలు స్పష్టంగా చెబుతున్నారు. మోదీ సంతాప ప్రకటన ఒక భరోసా కావచ్చు, కానీ ప్రజలు కోరేది మాటల కంటే చర్యలు. ఈ ఘటన చివరి ఘటన కావాలంటే ఈసారి అయినా వ్యవస్థలో మార్పు రావాలని దేశం కోరుకుంటోంది. 100 మంది ప్రాణాలు గాల్లో కలిసిన ఈ విషాదం దేశానికి ఒక హెచ్చరికగా మారుతుందా లేక మరో గణాంకంగా మిగిలిపోతుందా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. మీరు అందించిన ఈ సమాచారం అత్యంత బాధాకరమైన విషయాన్ని ప్రతిబింబిస్తోంది. వ్యవస్థాగత మార్పులు రావాలని ఆకాంక్షించడం సహజం. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వ సహాయక చర్యల గురించి లేదా భవిష్యత్తులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను మరికొంత సమాచారం సేకరించమంటారా?